నమస్తే అండి, welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, ఇగో చూసారా మా సామాన్లు, మళ్ళీ పాత సామాన్లు షాప్కి వెళ్ళి మళ్ళీ తెచ్చామండి. ఈ ఫ్రిడ్జ్ మళ్ళీ దొరికిందండి, మన మిద్దె తోటలోకి మళ్ళీ వచ్చింది ఒక ఫ్రిడ్జ్. ఇది ముందు చూసి వచ్చిందే, అదే డోర్లన్నీ తీసేసి మనకి ఇచ్చారనమాట, ఫ్రీగానే ఇచ్చారు, ఇది తీసుకోలేదు డబ్బులు. ఇది చూసారా, దీనికి కరెక్ట్ గా మూత దొరికిందండి ముందు తీసుకున్న డ్రమ్కి. చూసారా, దీనికి కరెక్ట్ గా సరిపోయిందండి. ఇది అక్కడ ఉంటే పాత సామాన్ల దగ్గర తెచ్చాము, ఇది కూడా బాగానే దొరికింది. ఇది అండి ఇలాగా అలాగ కరెక్ట్ గా సరిపోయింది ఇది. ఇదిగోండి చూసారా, బాగానే దొరికింది ఇది. దీనికి ఏమేయాలని ఆలోచిస్తున్నాము. ఆ పాత సామాన్ల షాపులకి వెళ్తే ఇది కనిపించింది, తెచ్చామన్నమాట. అలాగే ఇది ఇలా ఉండిందండి, నూనె డబ్బాలాగా అలాగా ఉంటే ఇది తెచ్చి రెండు కట్ చేసామండి. చూడండి, ఇది మాత్రం ఇది ఇలాగే ఉంది, కట్ చేసి కన్నాలు మాత్రం చేసాము, ఇది ఇలాగే ఉంది. ఇది కూడా ఇలాగే కట్ చేసిందే దొరికిందండి. ఏదో ఒక మొక్క వేసుకోవచ్చు మనం, ఇలాంటివి గట్టిగా ఉంటాయి, ఆయిల్ టిన్లు కదా. ఇవి మాత్రం ఈ 20 లీటర్ల పెయింట్ డబ్బాలండి ఇవి. ఇవి ఒక రెండు తెచ్చాము. అసలు అయితే ఇలాంటి డ్రమ్ముల కోసం వెళ్ళాము, వెళ్తే ఫ్రిడ్జ్ కనిపించింది, ఫ్రిడ్జ్ తీసుకొని డ్రమ్ములు లేవు, ఇంక ఇవి కనిపిస్తే ఇవి తెచ్చామన్నమాట. ఇలాగా చాలా తక్కువ రేటుకి వస్తాయండి మన పాత సామాన్ల షాప్లో. 250 అయిందండి ఇది, ముందు తెచ్చిందే. ఈ రేకు ఇవన్నీ కలిపి 250 తీసుకున్నాడండి. ఇది మాత్రం ఫ్రీగా ఇచ్చారండి మనకి, ఇది డబ్బులు తీసుకోలేదు ఫ్రిడ్జ్. ఇలాగ మనం మిద్దె తోట మీద తక్కువ ఖర్చుతో మొక్కలు పెంచుకోవచ్చండి. కొత్తవి కొనాలంటే ఎంత తక్కువ రేటుకి రావు కదా. ఇలాగ తక్కువ రేటుకి తెచ్చుకొని మొక్కలు పెంచుకుంటే మనకి మొక్కలు ఎక్కువ డబ్బులు లేకుండా తక్కువ డబ్బులతోటే మొక్కలు పెంచవచ్చండి మిద్దె తోట మీద. ఇదేనండి ఈ రోజు వీడియో, ఇది చూపిద్దామని వీడియో తీసామండి. ఇలాగ పాత ఇది మళ్ళీ క్లీన్ చేస్తానండి, ఇవన్నీ కడిగేసుకుంటాను. ఎప్పుడు తెచ్చినా నేను పాత సామాన్ల నుండి తెచ్చాక అన్నీ కడిగేస్తాను, సరిపేసి ఇవన్నీ కడిగేసి అప్పుడు మళ్ళీ మట్టి నింపి మొక్కలు వేస్తాము. ఈ ఫ్రిడ్జ్ కూడా లైట్ వెయిట్గా నింపేటప్పుడు ఈ డ్రమ్ము ఫ్రిడ్జ్ నింపేటప్పుడు వీడియో తీస్తామండి. ఈ రోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.